నైట్ అంతా ఏడ్చి ఏడ్చి ఇప్పుడైతే పద్దతిగా పూజ చేసుకుంటా ఉన్నాడు మా బాబు. లియన్స్ ఏమో ఒంటి గంటకంతా పడుకొనేసినాడు, కానీ మాకి నిద్ర పట్టట్లా. అట్లో ఇట్లో నాలుగు గంటల వరకు పడుకున్నాము. మళ్ళీ నాలుగు గంటలకి మెలకొస్తే మళ్ళీ అస్సలు నిద్ర రాలా. నేనైతే లేచి ఏదో ఒక పని చేసుకుంటా ఉంటే మా ఆయన కూడా లేచి వచ్చినారు, నాకే కూడా నిద్ర రావట్లేదు అని. సరే తను వాక్ చేసుకుంటూ ఉంటే నేను అన్ని పనులు చేసుకొనేసిన. ఇంకా ఫోర్ థర్టీ కల్లా అయిపోయింది నా పనులంతా. అంతా ఉండదు, నైటే చేసుకొనేస్తాను. లియన్స్ కూడా ఫోర్ ఫార్టీ ఫైవ్కి అంతా లేసేస్తే ఇంకా తనకు కూడా నీళ్ళు పోసేసి ఇంకా మేము కూడా అన్నీ రెడీ చేసుకున్నాం పూజకి. ఇక్కడ పడినాడు కదా, తను కట్టిన పంచ తను డిస్టర్బ్ అయ్యి పడినాడు. ఈ టైంలో ఏమైనా మేము అయ్యయ్యో అట్లా ఏమైనా అన్నామనుకో గంట సేపు ఏడుస్తాడు. అందుకే లియాన్ స్ట్రాంగ్ అని ఒక ముక్క <laughs> చెప్పేస్తే అస్సలు ఏడుస్తాడు. అట్లా అనేసి మేము గమన అయిపోతాము. ఇక్కడ నేను డైలీ పూజ చేసినప్పుడంతా కొంచెం ఆయన ఉన్న టైంలో లియాన్స్ని పట్టుకుంటారు కాబట్టి భగవద్గీత చే చదువుకుంటూ ఉంటాను. Thank you for watching.